ఆ దండ కూడా
మహేంద్ర ఫోటో
ఇది దండ
సార్,
దండ వద్దు బాబు,
నువ్వే
దండ తీసుకోండి. మీరేంటి సార్?
సార్ సార్
సార్ మీరే
తీసుకుని తీసుకుంటాం
ఏంటి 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 లే లే లే
లోకల్
పర్వాలేదు బాబు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
లే, పట్టుకో పట్టుకోపా. ఫోటో తీస్తున్నావా?
ఫోటో తీయండి.
నిమిషం సార్, తీసుకోండి సార్, ఒక నిమిషం.
సార్. శేషాద్రి
లే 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 నాకు
లేదు సార్,
ఈ పిల్లల్ని
లేదు సార్,
ఆయన సార్ సార్ ఒక
ఇది లోపల పెట్టాను.
పెడతాను లేదు సార్, ఉండాలి సార్.
నిమిషం రాండి, ఒక నిమిషం సార్ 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 మీరు
సార్ మీరు ఇక్కడ
కూర్చోండి.
వేయండి, ఏం పర్వాలేదు, మీరేనండి
సార్ నాకు వద్దు సార్, నాకు మనకు మా స్వయం
లే సేవలు అందిస్తున్నప్పుడు
సార్. ఇక్కడ చూడండి సార్.
సేవకులకు పేరు కానీ సన్మానాలకు దూరంగా ఉంటారు. ఇది బాగా గుర్తు పెట్టుకోనండి. మనము రాజకీయ నాయకులు కాదు, మనము గ్రామాల్లో పనిచేసేవారు.
సార్ ఏమనుకోదండి
ఆయనకి లే లే ఆయనకి ఏంటి సార్,
సార్. సార్ లేదు సార్, లేదు
లేదు సార్, తీసుకో
దండ అయిపో.
సార్, thank you.
ఇది అక్కడ పెట్టు. 5 కుర్చీలు వేయించు, ఒక ఫోటో మా ఒక 5 మంది కూర్చోండి, ఒక ఫోటో తీసుకుంటారు, అయిపోతుంది.
ఇక్కడ లోపల ఒక 5 మంది.
మన ఇల్లు బాగుంటుంది, మన బజారు బాగుంటుంది, తర్వాత దేశం బాగుంటుంది. ముఖ్యంగా మనము హిందూ సంప్రదాయం ఏమనుకోద్దండి, మన హిందూ సంప్రదాయాన్ని ముఖ్యంగా పాటించాలి. కట్టు బొట్టు జీవన విధానం, ఎన్ని గంటలు లేయాలి, ఎన్ని గంటలు పనుకోవాలి, అలాగా మన పిల్లలు కూడా నేర్పిస్తే ఎక్కడో పోయి ఆ ఆధునిక జీవన విధానంతో ఆరోగ్యాన్ని చెడగొట్టున్నాం. ఇప్పుడు మనము 6 గంటలకు పనుకున్నా నిద్ర వస్తుంది. వాళ్ళు ఉద్యోగము సాఫ్ట్వేర్ హార్డ్వేర్ అని 10, 11 గంటలకైనా నిద్ర రాదు. అది ట్యాబ్లెట్స్ చేసుకోవాలా, మళ్ళీ పొద్దున్నట్లు వేయాల.
వచ్చింది ఎక్కడ పెట్టున్నావా?
వాళ్ళు ఆర్థికంగా ఉండొచ్చునేమో కానీ శారీరకంగా మానసికంగా మాత్రము చాలా చిత్రపద అనుభవిస్తున్నారు.
ఇంట్లో పెట్టున్నావా? సరే సరే, బయలుదేరు.
వాళ్ళు కేవలము 50, 60 సంవత్సరాలు జీవిస్తున్నారు మానసికంగా బాగాలేక.
ఒక 2 minutes.
ఇప్పుడు మన తాతలు వాళ్ళు నాన్నగారు దాదాపు 70, 80, 100 సంవత్సరాలు కూడా జీవిస్తున్నారు.
శ్రీరామ్.
ఎందుకంటే మనం పాటించే జీవన విధానమే ఉన్నతంగా ఉండాలి. అది కూడా హిందూ విధానం ముఖ్యంగా అవన్నీ పాటిస్తే అన్ని విధాలుగా బాగుంటుంది.
ఒక 4 జాకెట్లు, 2 షర్ట్లు, ఒక ప్యాంటు కుట్టినా కూడా మినిమం 500 నుంచి 600, 1000 రూపాయలు వస్తుంది. నువ్వు ఎంత సమయం ఇస్తున్నావు? నీ పిల్లల్ని చూసుకొని, నీ కుటుంబాన్ని చూసుకొని, నీ వంట పని అంతా చూసుకొని, నువ్వు దీనికి ఒక 2 గంటల నుంచి 3 గంటల సమయం ఇస్తే మీ కుటుంబం అంతా తోడ్పడుతుంది. ఏమంటే ఒకడు మీ చిన్న బిడ్డ ఎవరైనా ఒక 10 ఏళ్ళ పిల్లడు ఉన్నాడు అనుకో, మనం కాజాలు వేసేది నేర్పించవచ్చు, లేదు ఐరన్ చేసేది నేర్పించవచ్చు, గుడ్డ అందించవచ్చు. అంటే కుటుంబం అంతా కలిసి చేసే పనిదే.
సో అప్పుడు ఏమైందంటే మన కుటుంబంలో వ్యక్తులు కూడా నీ కష్టం గురించి వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ కష్టం గురించి నీకు తెలుస్తుంది, కలిసి సంపాదిస్తాం. సో అప్పుడు ఆ ప్రోడక్ట్ కూడా ఆ దైవత్వం వస్తుంది మనం చేసే పనికి. ముందు మనం సేద్యం అంతా ఎట్లా చేసేవాళ్ళము, వ్యాపారం ఎట్లా చేసేవాళ్ళు, అంగడి ఇల్లు అనేవాళ్ళు. ఇంట్లో ఎంతమంది ఉన్నారు అందరూ పార్టిసిపేట్ చేస్తారు. ఇంట్లో అంగడిలో ఒకటి దించుకుంటే, ఒకటి కొంచెం కాపలా ఉంటే, ఒకటి వచ్చేసి వెనకలు ఉంటే, ఒకటి వచ్చేసి రాసుకుంటా అంటే, ఇంకోటి డెలివరీ ఇస్తా అంటే, ఇది అందరూ పార్టిసిపేట్ చేస్తాం. సో ఇంటి కుటుంబానికి సంబంధించిన ఒక స్కిల్ ఇది. సో ఇది మనం ఇక్కడ మీకు ఇప్పుడు ఆడ చూస్తే మీకు తెలుస్తుంది. ఇప్పుడు నీకు ఏ ఏ ఫ్యాషన్స్ ఉన్నాయో మార్కెట్లో, జాకెట్లు కావచ్చు, పావడాలు కావచ్చు, లేకపోతే చీరలు కావచ్చు, నీకు నచ్చిన డిజైన్ నీకు నచ్చిన విధంగా. లేదు మీకు తిండిలో ఎక్స్పర్టైజ్ ఉందా, నేను పలానా పలానా ఎక్స్పర్ట్ సార్, నేను ఒక మీకు దానికి కూడా స్కిల్స్ ఇస్తాం. నేను నిప్పట్లు బాగా చేయగలను, నేను వచ్చేసి బొబ్బట్లు బాగా చేయగలను. ఇప్పుడు మేము మొన్న విజయవాడలో మీటింగ్ పెట్టినాం, 300 మంది కదిరి నుంచి ఓలిగలు ఎత్తుకున్నాం, రాయలసీమ ఓలిగలని. ఇక్కడ బస్సులో పెట్టినారు, ఆడ దించుకున్నాం. ఆనందంతో తలమునకలైపోతాం. మనంత బెల్లం కొద్దిగా బాగా దట్టిస్తాం కదా, మనం మామూలుగా చేసుకుంటాం, అదే వాడికి అది రుచి వేరే. మామూలు ఓలిగలే, మామూలుగా మన ఇంట్లో ఎట్లా చేస్తాం అట్లనే. నువ్వు పప్పు చేస్తావు, మామూలుగా చేస్తావు అంటే మనది వాళ్ళకి రుచి అనిపిస్తుంది. ఇప్పుడు మీకు నల్లమాడ దగ్గర ఉంది, రైల్వే స్టేషన్ దగ్గర ఉంది, Puttaparthi railway station nearest point.
Puttaparthi.
ఆడ ఒక 8వ 9వ రైల్స్ వస్తాయి. ఆడ మీ పేరు ఎన్రోల్ చేస్తే చాలు. ఇక్కడ నుంచి మీకు ఎంతసేపు పడుతుంది? హార్డ్లీ ఒక 20 నుంచి 25 నిమిషాల్లో రైల్వే స్టేషన్లో మీకు డెలివరీ బాయ్స్ ఇచ్చేస్తే వాడు డబ్బులు మీకు మీ అకౌంట్కి వచ్చేస్తాయి. అంటే మీ పేరు ఎన్రోల్ కావాలా, ఎవరు సప్లై చేస్తారని. సో ఇన్ని రకాలుగా మనం ఇంట్లో కదలకుండా మనకుండే ఫెసిలిటీస్తోనే కట్టెలతో దోశ చేసినామంటే అదొక స్పెషల్ అట్రాక్షన్. కట్టెలతో మనం ఇక్కడ వచ్చేసి ఈ నూనె చూడు, మనం ఇట్లా చెక్కతో చేస్తాం, ముందంతా చెక్కతో నూనె వండించేవాళ్ళం కదా. ఓన్లీ దాన్ని గానుగతో నేసిన నూనెతో చేసిన వంటకాలు అంటే అదొక స్పెషల్. మనము సీజన్లో పండించిన శనక్కాయలు, ఇప్పుడు మనం సీజన్ అది బావి కింద కాదు, సీజన్లో పండించిన శనక్కాయలతో మనం ఎన్ని చేస్తాం? మా శనక్కాయలు లేని తిండి చేసుకుంటారు. ఏ స్టేషన్లో కావాలంటే ఆ స్టేషన్లో. ముందు మాదిరి ఆగి 20 నిమిషాలు ఉండాల్సిన అవసరం కూడా లే. దాని సపరేట్ ప్యాంట్రీ అని ఉంటుంది. ఆడు వాడు పోయి డెలివరీ ఇస్తే వాడు తీసేసుకుంటాడు. ఎన్ని రకాలు కూడా అంటే మనం బాగా ఊరగాయ పెడతాం, లేదంటే మనకు మన ఊర్లో పండిన శనక్కాయలు చట్నీ బాగా చేస్తాం, లేకపోతే శనక్కాయలు మనం ఇప్పుడు నిప్పట్లు చేసుకుంటాం, వడియాలు చేసుకుంటాం, రకరకాల ప్రతి దానికి మార్కెట్ ఉంది, కదలకుండా మెదలకుండా. అందుకనే కంప్యూటర్ కూడా నేర్చుకోమన్నాం. టైలరింగ్ ఎందుకు నేర్పిస్తున్నామంటే ఈ పొద్దు వచ్చేసి టైలరింగ్లో కారం కావచ్చు, తీపి కావచ్చు, మనకు శనక్కాయలు ఉండనే ఉండాలా చేసి. ఇది ఎంత డిమాండ్ అయిపోయిందంటే ఆ డిమాండ్కు మీరు చాలరు.
కాకపోతే మనం వినియోగించుకోవడంలా మనము ట్రాప్లో పడిపోయినాం. మన జీవనశైలి ఎట్లుండాలంటే ఏదో ఊహించుకుని అదే అట్లే ఉండాలి. కాదు కాదు, మనం ఎట్లయితే బతికినామో గతంలో అదే బతుకు, అదే జీవితం, సమగ్రమైన జీవితం, సంతోషకరమైన జీవితం మనకు మన తర్వాత తరాలను కూడా ఈ పొద్దు మనం రియలైజ్ చేసుకోవడం మొదలుపెట్టి నిద్ర మేల్కొన్నాం మనం మత్తులో నుంచి. కాబట్టి ఈ ఫెసిలిటీ ఎవరైతే ఈ ప్రత్యేకంగా ఈ పొద్దు కుట్టు మిషన్లు ఇస్తున్నారో ఒక్కరొకరు 1000 నుంచి 2000 రూపాయలు పర్ డే సంపాదించుకునే స్థాయి మీకు కలగజేస్తున్నారు. మీ గురించే శ్రద్ధగా సిటీల్లోనూ టౌన్లలోనూ వేరే చోట పెట్టకుండా అదే పనిగా ఇక్కడ పెట్టారు. ఈ విషయాన్ని ఎవరైతే ఇంత ఇంత జనరస్గా మన గురించి వేరే వాళ్ళు ఆలోచిస్తున్నారు, మనం మన గురించి ఆలోచించుకుందాం. ఆ వ్యక్తులకి మన కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తాం, ఒక నమస్కారం పెట్టుకుందాం. వాళ్ళ పిల్లోళ్ళు వాళ్ళ కుటుంబాల సుఖంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మనము మన మీద ఆధారపడదాం, మన మీద మన కుటుంబం ఆధారపడాలి, మన కుటుంబం మీద మన సందు ఆధారపడాలి, మన సందుల మీద గొంతుల మీద మన ఊరు ఆధారపడాలి. అదే సిటీలో వాడు ఒక స్థాయికి పోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మన చుట్టుపక్కల చాలా చోట్ల 2 ఎకరాలు 3 ఎకరాలు 5 ఎకరాలు కొనుక్కొని మళ్ళీ ఇటుకు వచ్చేస్తున్నాడు. మనం ఇక్కడుండే మన వాతావరణానికి అదే పనిగా 20 అదంటే 2.5 ఎకరా 3.5 ఎకరా బిట్లు తీసుకొని ఒక పెద్ద పెద్ద కాంపౌండ్ వాళ్ళు వేసుకొని అక్కడ మళ్ళీ వాడు ఇక్కడ వచ్చి వారం రోజులు 10 రోజులు ఉండిపోతున్నాడు. అంటే ఇది సైకిల్. ఇది మన ఈ వాతావరణం కావాలంటే అదే పనిగా వేల రూపాయలు ప్యాకేజీలు తీసుకొని ఎక్కడో హిమాచల్ ప్రదేశ్ ఎక్కడెక్కడికో పోతుంటారు. సో ఇక్కడ ఏమైందంటే మన దగ్గర ఉండే స్కిల్ ఏదైతే ఉందో, మనకుండే నైపుణ్యం ఏదైతే ఉందో, మనకు భగవంతుడు ఇచ్చిన ప్రత్యేకత ఏదైతే ఉందో, ఇప్పుడు మనం నల్లమాడలో ఉండం, మనకు ప్రత్యేకత ఉంటుంది. మనం ఈజీగా నడుస్తాం, విపరీతంగా లావుగాం, విపరీతంగా అలసిపోం. మామూలు వాళ్ళు 3 గంటలు పనిచేస్తే మనం 5 గంటలు పనిచేస్తాం. మన స్కిల్స్ ఏమున్నాయనేది మనకు తెలియదు. ఇప్పుడు ఒక్క నిమిషం ఆలోచించుకోండి. మనం బాగా వంట చేస్తాం, బాగా చేనులలో కష్టపడతాం, మనము చాలా సులభంగా నిద్రపోతాం, చాలా అర్లీగా నిద్రలేస్తాం, మన నీళ్ళు మనమే తెచ్చుకుంటాం, మన ఇంటిని మనమే పరిశుభ్రపరచుకుంటాం. మనకు తక్కువ కరెంట్ చాలు, హార్డ్లీ ఒక 20 యూనిట్స్ అయితే.